నేను ఈరోజు కూరకారం అయిపోతే పచ్చికారంతో కూరకారం తయారు చేసుకుంటున్నా. ఇది ఒక గ్లాసు పచ్చికారం తీసుకున్నాను, ఒక గ్లాసు ధనియాలు. వీటిని చక్కగా స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుతా వేయించుకోవాలి. ధనియాలు వేగేటప్పుడే ఇందులో కొంచెం మెంతులు వేస్తున్నాను, ఒక పెద్ద స్పూన్ ఉంటాయి. కలుపుతా చక్కగా వేయించాలి. ధనియాలు వేగినాయి. ఇందులో 2 స్పూన్లు జీలకర్ర కూడా వేస్తున్నా. కొంచెం ఒక్క నిమిషం వేయించేసి ప్లేట్లోకి తీస్తాను వీటిని. వేగినాయి. కారంలోకి ఒక పెద్ద ఎల్లుల్లి పాయను కూడా ఇలా గబ్బాలు తీసి పెట్టాను, తోలు తీసేయలేదు. ఇందులోకి నేను వేయించిన ధనియాలు తీస్తా. ఇలా ప్లేట్లోకి తీసేసుకుని తర్వాత దీంట్లో ఇక పచ్చికారం వేసాను. ఒక్క నిమిషం ఇలా కలుపుతా వేయిస్తా. కొంచెం వేడైతే సరిపోతుంది, ఇది ఎక్కువ వేయించకూడదు, చేదొస్తుంది మళ్ళా. మరీ పచ్చికారం కదా, అందుకని నేను ఇలా వేడి చేస్తున్నాను. ఒక్క నిమిషం ఇలా కలుపుతా వేయించి స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి మిక్సీ వేసి కారమును అది కలిపేస్తాను. స్టవ్ ఆఫ్ చేసేసాక కూడా దీన్ని కలపాలి, మళ్ళీ ఒక్క నిమిషం ఇలా కలపాలి, లేకపోతే అడుగును వేడికి అడుగునున్న కారం పాడవుతుంది. ఒకే ఒక్క నిమిషం ఇలా కలుపుతా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ ఒక నిమిషం ఇలా వేయించుకుంటే సరిపోతుంది. నేను చేసే పద్ధతి ఇది. చల్లారిన ధనియాలు, జీలకర్ర, మెంతుల్ని ఇలా జార్లోకి తీసుకున్నా, పౌడర్ చేస్తాను. ఇలా పౌడర్ చేసా. దీంట్లో కొంచెం కారం, వెల్లుల్లి కూడా వేసేస్తున్నా. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్సీ వేస్తాను. మిక్సీ వేసిన దాన్ని మిగిలిన కారంలో వేసేసి మొత్తం కలిపేసి చల్లారాక సీసాలో పెట్టుకుంటే ఇది 2-3 నెలలు చక్కగా ఎప్పటికప్పుడు చేసుకుంటే ఫ్రెష్గా బాగుంటుంది కూరకారం.
ఎండుమిరపకాయలు వేయించుకుని మిల్లు పట్టించుకుని చేసుకుంటాం కదా, అలా కారం అయిపోయినప్పుడు పచ్చికారంతో ఇలా చేసుకోవచ్చు. మంచి సువాసనగా బాగుంటుంది కారం. గ్లాసు నిండా బాగా పైకంటా తీసుకున్నాను కారం అయితే. ధనియాలు అయితే తలగొట్టే తీసుకున్నా. నేను కారం కొలత చూపించలేదుగా, అందుకని చెప్తున్నాను.